ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ఎనభై ఐదవ నామం పరాయణం. అంటే ప్రయాణం చేసేటువంటి మార్గం నారాయణుడే నిర్ణయించాడు. అంటే ఆయన ప్రయాణము ఆయనే చేస్తాడు, జీవుడికి ప్రయాణం చేసే మార్గాన్ని ఆయనే నిర్ణయిస్తాడు. ఈ మార్గంలో మార్గం వేరు, గమ్యం వేరు కాదు. మార్గం ఎక్కడికి చేరుస్తుందంటే ఎప్పుడైనా గమ్యానికే చేరుస్తుంది. లేకపోతే లక్ష్యం అంటారు, గమ్యం అంటారు. కనుక సాధకుడు, భక్తుడు అయినటువంటి వాడు యోగి కావాలంటే యోగం సాధనంగా కాక జీవనమే సాధనం కావాలి. అంటే జీవించటం వేరు, యోగ మార్గం వేరు అని కాకుండా జీవితంలోనే జీవిస్తూనే అన్ని గంటలు సంఘటనలు యోగ జీవనంగా రూపొందించాలి. నారాయణుడే జీవుడికి ఇటువంటి మార్గంగా దిగి వచ్చాడు గనక ఆయన పరాయణుడు అన్నారు. అంటే మార్గమే ఆయన స్వరూపంగా చెప్పాడు. ఆయన్ని ఆశ్రయించినటువంటి వాళ్లకు యోగ మార్గాన్ని ప్రసాదిస్తాడు. యోగము అంటే ఏంటి? కలయిక అని అర్థం. ఏమి కలయిక? జీవ ఈశ్వరుల కలయిక. అసలు యోగం అంటే సరైన యోగం అది. ఏదైనా మనం పొందామనుకోండి, ఆ యోగం నాకు మనకు ఉంది గనక లభించింది. లభించలేదనుకోండి, ఆ యోగం లేదు గనక మాకు లభించలేదు అనుకుంటాం. అవి మాటల ద్వారా అనుకునే మాటలు సహజంగా అనుకుంటూ ఉంటాం. అంటే పొందటమే యోగం, ఆ కలయికే యోగం. జీవన విధానంలోనే యోగాన్ని మనం యోగ సాధన చెయ్యాలి అని చెప్తున్నారు. యోగంగా మార్చుకోవాలి. యోగము అంటే కలయిక కదా. ప్రతి సంఘటనను, ప్రతి మాటను, ప్రతి విషయాన్ని, ప్రతి పనిని యోగంగా మార్చాలి అంటే భగవంతుని చేర్చాలి. అక్కడ భగవంతుడే చేయిస్తున్నాడు అనుకున్నప్పుడు అది యోగంగా మారుతుంది. భగవంతుడే శక్తి ఇచ్చాడు అనుకున్నప్పుడు అది యోగంగా మారుతుంది. మరి శరీరం నిమిత్త మాత్రం చెయ్యలేనిది ఈ శరీరానికి పరమాత్మ శక్తినిచ్చి చేయిస్తున్నాడు అనుకోవాలి. మరి మన మనల్ని ఆశ్రయించి ఎవరన్నా వస్తే వాళ్లను తక్కువగా చూడకుండా మనల్ని ఆశ్రయించి వచ్చారు, మనమే గొప్ప, వాళ్ళు తక్కువ అనే భావనే రాకుండా అది భగవత్ స్వరూపంగా భావించినట్లయితే అతి గొప్ప యోగంగా మారుతుంది. అది అంటే భగవంతుడే మనకు దర్శనమిచ్చాడు, మన దగ్గరకు వచ్చాడు, మనల్ని అనుగ్రహించాడు, మనకు అవకాశం ఇచ్చాడు, మనల్ని ఉద్ధరించడానికే మనకి అవకాశం ఇచ్చాడు అని అనుకున్నాం అనుకోండి, అది వాళ్ళు అడిగింది అతి తేలికగా ఇవ్వగలుగుతాము, అందించగలుగుతాము, ఆనందించగలుగుతాము. వాళ్ళు ఆనందిస్తారు. ఆ వాళ్ళల్లో ఉన్నటువంటి పరమాత్మ ఆనందిస్తే ఆ ఆనందాన్ని చూసి మనము పరమానందాన్ని పొందుతాము. ఇది యోగము అంటే. మరి ఆఖరికి బిచ్చగాడు వచ్చినా వాడు బిచ్చగాడు అని అనుకుంటే మనకి అక్కడ ఏ యోగము ఉండదు, అధోయోగమే ఉంటుంది. అంటే అడుక్కెళ్ళిపోతాం. మరి దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని మనం తీసుకుంటే, ఆ బిచ్చగాడు వచ్చాడు, మనం ఒక గుప్పెడు పెట్టాము, మనకి పుట్టెడు భగవంతుడు ఇస్తున్నాడు అంటే ఎవరు కారణం? బిచ్చగాడు కారణం. అంటే ఆ బిచ్చగాడు రూపంలో పరమాత్మ మన దగ్గరకు వచ్చి మనకి పుట్టెడు వచ్చేటువంటి అదృష్టాన్ని మనకి కలిగించాడు. మరి గుప్పెడు పెడతామా, పుట్టెడు పొందుతాము, ఆనందాన్ని పొందుతాము, ఇప్పుడు పొందుతాం. ఎందుకంటే భగవంతుడు అనుకున్నప్పుడు అది యోగం అయిపోతుంది కదా. మనం వద్దనుకున్నా కావాలనుకున్నా చేసిన పనికి ఫలితం వస్తుంది, ఇస్తాను అని పరమాత్మ చెప్పాడు. కనుక ఫలితాన్ని కూడా ఆశించకుండా ధర్మబద్ధంగా కర్మల్ని ఆచరిస్తే దానంతట అదే ఫలితం వస్తుంది. కనుక అడగాల్సిన అవసరం, ఆశించాల్సిన అవసరం కూడా లేదు. ఆశించి అడిగి మరి ఆశిస్తే ఏమవుతుంది? మళ్ళీ జన్మలకు కారణమవుతుంది. ఆ ఫలం బంధిస్తుంది, బంధమవుతుంది, ముక్తికి మరి అడ్డంకి అవుతుంది. అందుకని ముక్తి అంటేనే బంధాలు లేకుండా ఉండటం. బంధం లేకుండా ఉండాలంటే ప్రతి పనిలోనూ, ప్రతి జీవిలోనూ, ప్రతి సంఘటనలోనూ పరమాత్మని జోడించి ఫలితాన్ని ఆశించకుండా పరమాత్మ అనుగ్రహంగా భావించి ఆ పనులను నెరవేరుస్తూ ఉంటే ఇప్పుడే ఇక్కడే మనం ముక్తిని పొందుతాం. ఎందుకంటే బంధం ఉండదు, పరమానందాన్ని పొందుతాము. వాళ్ళు పరమానందాన్ని పొందుతారు, వాళ్ళను చూసి మనము పరమానందాన్ని పొందుతాం. అది భగవంతుని యొక్క లీల.
ఎవరికి ఏది ఇవ్వాలో దాన్ని బట్టి ఆయన అలా అలా అందిస్తూ ఉంటాడు. ఏ ఏ రూపంలో ఎలా అందించాలో అలా అందిస్తాడు. అందుకే ఒకసారి అదృష్టం వచ్చి తలుపు తడితే తలుపు తీయకపోతే మళ్ళీ జన్మలో మళ్ళీ ఆ అదృష్టం తిరిగి రాదు అంటారు. అందుకని మరి అటువంటి అదృష్టమైనటువంటి సంఘటనలను వదులుకోకుండా పరమాత్మ భావంతో ప్రవర్తిస్తుంటే అదే పరమానంద స్థితికి తీసుకెళ్తుంది, అదే ముక్తిని ఇస్తుంది. అందుకని మామూలుగా జీవుడు జీవించటం వేరు, ఆ జీవనాన్ని యోగంగా మార్చుకోవటం వేరు. యోగంగా మార్చుకుంటే పరమాత్మ ముక్తిధామాన్ని చేరుస్తాడు. ఆ ముక్తికి మార్గమే యోగం. అందుకని పరమాత్మ ఆ యోగాన్ని, మరి ఆ యోగ మార్గాన్ని తన భక్తుడికి ప్రసాదిస్తున్నాడు అంటే ఎందుకు ప్రసాదిస్తాడు, ఎప్పుడు ప్రసాదిస్తాడు అంటే ఆయన్ని ఆశ్రయించినప్పుడే ఆయన దాన్ని అనుగ్రహిస్తాడు. స్వామి, నాకేమీ తెలియదు, నేను అజ్ఞానంలో ఉన్నాను, నాకు జ్ఞానాన్ని ప్రసాదించి జ్ఞాన మార్గంలో నడిపి నన్ను ముక్తిధామాన్ని చేర్చు స్వామి అని ప్రార్థిస్తూ ఉంటే ఆ స్వామి ఏ మార్గంలో ఎలా తీసుకెళ్లాలో అలా తీసుకెళ్తాడు. ఆయన దయామయుడు, కరుణ సముద్రుడు. సముద్రం అంటే అనంతమైంది, ఆయన కరుణ సామాన్యమైంది కాదు కనుక భక్తుల యందు కరుణ చూపించే స్వామి, స్వామి నువ్వు ఎక్కడుంటావు అంటే నేను వైకుంఠంలో స్థిరంగా ఉండను, కైలాసంలో స్థిరంగా ఉండను, భక్తుల హృదయాల్లో స్థిరంగా ఉంటాను అని చెప్పాడంట. అంటే భక్తుల హృదయాల్లో ఉన్నంత స్థిరంగా కైలాసంలో వైకుంఠంలో కూడా నేను ఉండను అని చెప్పాడంట. అంటే ఆయన స్థిరంగా మన హృదయాల్లో ఉండాలి అంటే ఎప్పుడూ ఆయన్ని స్మరిస్తూ ఉంటే ఆయన మన హృదయంలో బందీ అయిపోయి ఉంటాడు. హనుమంతుడికి బందీ అయిన రాముడు ఎలా బందీ అయిపోయి ఉన్నాడో అంటే ఏమన్నాడు ఆయన? దాసులకు దాసుణ్ణి నేను అన్నాడు. ఆ రాముడికి దాసుడుగా హనుమంతుడుంటే ఆ దాసుడికి దాసుడయ్యాడు రాముడు. మరి అంతే కదా. అట్లాంటి దయామయుణ్ణి తేలికగా మనల్ని అనుగ్రహించే స్వామిని మనం ఆర్తిగా అర్థిస్తే తప్పకుండా పరమాత్మ మనల్ని అనుగ్రహించి ముక్తిధామాన్ని చేరుస్తాడు. కనుక ఆ స్వామిని మనం ప్రార్థించాలి. అలాగే పరాయణం అంటే పునర్జన్మ లేనటువంటి పరమోత్కృష్టమైన స్థానం, అదే ముక్తి స్థానం, అదే ప్రాప్తి స్థానం, అదే స్వస్థానం కూడా. ఎందుకంటే మనం వచ్చింది అక్కడి నుంచే కనుక అక్కడికి చేరితేనే మనకి మరి ఎవరింటికి వాళ్ళు చేరితే ఎలా ఆనందంగా ఉంటారో, ఎన్నాళ్ళు తిరిగి వచ్చినా ఎవరింటికి వాళ్ళు వస్తే అమ్మయ్య మన ఇంటికి మనం వచ్చేసాం అని హాయిగా ఆనందంగా ఉంటారు. అలాగే మనము పరమాత్మ దగ్గర నుండి వచ్చాము. ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళటమే మన స్వస్థానం. ఆ స్వస్థానానికి చేరితే పరమానంద భరితుడవుతాడు. అటువంటి స్థానం పరమోత్కృష్టమైన స్థానం అదే ఆయనే. ఆయనే అంటే ఆయనలో నుంచి వచ్చాం కనుక ఆయనే గొప్ప స్థానం, దాన్ని మించిన స్థానం లేదు. ఆ తానే అయినటువంటి స్వామి పరాయణుడు అని శంకరాచార్యులు వారు చెప్తున్నారు. స్వామి స్థానం ఎటువంటిది అంటే పరమపదం, గొప్ప పదం. తనను ధ్యానించే వాళ్ళకి పరమభక్తిని అనుగ్రహిస్తాడు స్వామి కనుక పరాయణమని అన్నారని పరాశర భట్టరు భావించారు. ముముక్షువులకి ఆశ్రయమైన స్వామి, గొప్ప మోక్షాన్ని ప్రసాదించే స్వామి పరాయణమని సత్యసంధులు భావించారు. భక్తిని కోరుకుంటే భక్తిని, వ్యా వ్యావహారికంగా విషయాల యందు ఆశ ఉండి విషయాలను తగినట్టు కోరికలు కోరుకుంటే వాటిని ఇస్తాడు. భక్తిని కోరుకుంటే భక్తిని ఇస్తాడు. ముక్తిని కోరుకుంటే ముక్తిని ఇస్తాడు. అటువంటి స్వామి గనక ఆయన్ని పరాయణం అన్నారు. మోక్షములకి ఎవరు ఆశ్రయం అంటే ఆ స్వామి ఆశ్రయం. ఆ స్వామినే ఆశ్రయించాలి. అప్పుడు ఆ గొప్ప మోక్షాన్ని ప్రసాదిస్తాడు తప్పకుండా. కనుక ఆయన్ని పరాయణం అన్నారని సత్యసంధుల వారు భావించారు. యోగేంద్రులు ఓం పరాయణాయ నమః అని స్వామిని భక్తితో ఆరాధిస్తున్నారు. కనుక ఆ పరాయణం అయినటువంటి నామం కలిగిన స్వామిని మనం ధ్యానిస్తూ, స్వామి ఇహపరాల నుండి మమ్మల్ని దాటించి, అంటే వాటి మీద మోహాన్ని తగ్గించి పరమాత్మ అయినటువంటి నీయందు అధికమైనటువంటి స్థానాన్ని, నీ స్వస్థానాన్ని పొందగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను, జ్ఞానాన్ని, జ్ఞాన మార్గాన్ని ప్రసాదించి దాంట్లో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.